Krishna జిల్లా 10వ తరగతి ఫలితాలలో Gudivada Visvabharati English medium high school విజయ దుందుబి. 597 మార్కులతో కోరుకొండ ప్రేమ్ కుమార్, కె వర్షిణి 596 మార్కులు. మా విద్యార్థులు 917 మంది విద్యార్థులకి అందరికీ ఫస్ట్ క్లాస్. ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఉపాధ్యాయుల్ని, సహకరించిన తల్లిదండ్రులకి అభినందనలు. Potluri Srimannarayana, Visvabharati high school chairman, Gudivada.
మా స్టూడెంట్స్ 597 ఒక బాబుకి, పాపకి 596 మార్క్స్, 917 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే ఇందులో దాదాపు 90% స్టూడెంట్స్ అబౌవ్ 550 మార్క్స్ సాధించడం అనేది చాలా గర్వించదగినటువంటి విషయం.
హర్షిత, నేను 5th class నుంచి విశ్వభారతి స్కూల్లో చదువుతున్నాను. మా పేరెంట్స్ ప్రోత్సాహం వల్ల విశ్వభారతిలో టీచర్స్ పొట్లూరి శ్రీమన్నారాయణ గారు చైర్మన్ సార్ ప్రోత్సాహం వల్ల నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. 596 మార్క్స్ వచ్చాయి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 17వ డివిజన్ రాణిగారి తోటలో వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ జరిగింది. ఈ విగ్రహావిష్కరణలో MP Kesineni Sivanath, MLA Gadde Rammohan, TDP రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొప్పన భవన్ కుమార్, జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను పాల్గొన్నారు. అనంతరం వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గారు కానీ, భవకుమార్ గారు కానీ, అలాగే పార్టీ తరఫున మీకు ఏ సమస్య ఉన్నా సరే ఉదయభాను గారు ఉంటారు. వీళ్ళందరూ తోడుగా మనందరం కలిసికట్టుగా నడుద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇదే ఐకమత్యం కొనసాగాలని చెప్పని రంగా గారి ఆశయాన్ని మనందరం కలిసికట్టుగా సాధించుకుందామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి వేడుకను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు చిన్న కోదారి రోడ్డులోని వంగవీటి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా తెలియని వ్యక్తి లేడు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, అణగారిన వర్గాలకు నాయకుడు. ఆ రోజున విజయవాడలో పేద ప్రజలు మరి రకరకాల ఇబ్బందులు ఉంటే మమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరు అని చెప్పి చూసిన నేపథ్యంలో ఆటో కార్మికులకి, అణగారిన వర్గాలకి గుర్తింపు తెచ్చుకొని ఒక నాయకుడుగా పేరు ప్రతిష్టలు గడించినటువంటి వ్యక్తి. అందుకే అంతటి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఇవాళ 35 సంవత్సరాలైనా ఆయన మర్చిపోకుండా ఊరు వాడవాడ ఇవాళ రంగయ్య గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అనంతరం మనందరం కూడా నడుచుకుంటే పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్లి అక్కడి నుంచి అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల్లో పాల్గొని మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో మీ అందరూ కూడా క్రమశిక్షణలో పాల్గొనాలని చెప్పి మీ అందరూ కూడా పిలుపునిస్తూ.
మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కొణిజేటి రోసయ్య జయంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో బస్టాండ్ ఎదురుగా ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య, శ్రీరామ్ చిన్నబాబు పాల్గొని రోసయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ కొణిజేటి రోసయ్య రాజకీయాల్లో నైతికతకు నిలువెత్తు ఉదాహరణని, ఆయన పరిపాలనలో సరళత, ఆర్థిక పరిపూర్ణత, ప్రజాపాలనలో వినయశీలత ఎంతో ప్రశంసనీయమైందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉగ్రవాదులకు కేంద్రమైందని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వజిలిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. విజయవాడ విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వజిలిశెట్టి వెంకటేశ్వర్లు, పర్రే కోటేశ్వరరావు మాట్లాడుతూ నిన్న రాయచోటిలో గతంలో ఇతర రాష్ట్రాలలో అనేక ఉగ్ర కార్యకలాపాలలో పాల్గొని ఇక్కడకు వచ్చిన ఉగ్రవాదులు అబూబకర్ సిద్దిక్, మహమ్మద్ అలీలను అరెస్ట్ చేయడం, వందలాది మంది ఉగ్రవాద శిక్షణ ఇవ్వడం, ఇటీవలే రాయచోటిలో హిందువుల ఊరేగింపులో దాడి చేయడం లాంటివి జరగడం, వీటి వెనకాల వీరి హస్తం ఉందని విశ్వ హిందూ పరిషత్ భావిస్తుందన్నారు.
June 30వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసిన సంఘటన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకానికి అంతటికీ కూడా చాలా ఆశ్చర్యానికి, భయానికి కూడా గురి చేసింది. ఎందుకంటే శాంతియుతంగా ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఉగ్రవాద తీవ్రవాదాలు జరగనటువంటి ఆంధ్రప్రదేశ్లో అంత భయంకరమైనటువంటి గత 2-3 దశాబ్దాలుగా కర్ణాటక, కేరళ, తమిళనాడులో అనేక ఉగ్రదాడులతో సంబంధం ఉన్నటువంటి అబూబకర్ అలీ, మహమ్మద్ అలీ అని ఇద్దరు తీవ్రవాదులని తమిళనాడు పోలీసులు, ఏటీఎస్ పోలీసులు వాళ్ళు వచ్చి ఇక్కడ తీవ్రవాదం అరెస్ట్ చేయడం అనేది చాలా ఉగ్రవాద కార్యక్రమాలకి పాల్గొని ఉగ్రవాదానికి సహకరించేటువంటి వాళ్ళకి ప్రభుత్వము పరోక్షంగా వాళ్ళని ఉపేక్షించడం అంటే వాళ్ళకి సహకరిస్తున్నట్టుగానే భావించవలసి వస్తుంది. అంచేత ఇటువంటిది మనకి ఇక్కడ ఇటువంటి సౌకర్యం మనకి ఉంది కాబట్టి ఇక్కడ మనం ఇటువంటి కార్యక్రమాలైనా చెయ్యొచ్చు, మనం ఉండొచ్చు, హాయిగా జీవించవచ్చు. ఇక్కడ నుంచే దీన్ని బేస్గా చేసుకుని మనం ఎన్నైనా కార్యక్రమాలు చేయొచ్చినటువంటి ఉంది. భారతదేశంలో అనేక సిటీల యొక్క మ్యాప్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, రైల్వే ట్రాక్ సంబంధించిన మ్యాప్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఐఎస్ఐఎస్ సాహిత్యం ఉంది వాళ్ళ దగ్గర, బాంబులు తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ అంతా ఉంది. ఇటువంటి మెటీరియల్ సమకూర్చుకున్న వాళ్ళు అక్కడ ఇళ్లలో ఏ రకంగా జీవిస్తున్నారు? అంచేది ఏంటంటే ఇక్కడ లోకల్ గా
వాస్తవ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి రాష్ట్రం యొక్క అంతర్గత భద్రత, రెండోది రాజకీయ వ్యవస్థ. ఈ రెండూ కూడాను ఒకదానికొకటి అనుసంధానమై ఉంటుంది సహజంగా. రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్రం యొక్క అంతర్గత భద్రత, ఈ రెండు సరైన పద్ధతుల్లో సాగినప్పుడు ఇలాంటి ఉగ్రవాది వ్యవస్థలకి అవకాశం ఉండదు. ఈ రోజున దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఉగ్రదాడులకు సంబంధించి, అలాగే నక్సలిజానికి సంబంధించి, సూడో సెక్యులరిస్టులకు సంబంధించి వీటన్నిటికీ ఆలోచించినప్పుడు ఇంతకుముందు వేరే రాష్ట్రాల పేర్లు చెప్పుకునే వాళ్ళం, అడ్డాలుగా మారినాయి ఉగ్రవాదానికి. కానీ ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారటం అనేది ఈ రోజున చిన్న విషయం కాదు.
తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన రంగా 78వ జయంతి వేడుకల గుడివాడలో MLA Venigandla Ramu, AP state warehousing corporation chairman Ravi Venkateswarlu, Janasena incharge Borugadda Srikanth స్వర్గీయ రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేసి అన్నదానం పేదలు పాఠశాలలకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మహనీయులు దివంగత నేత విఎం రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఈరోజు గుడివాడలో అనేక ప్రోగ్రాంలు నిర్వహిస్తూ ఆయన అభిమానులు కాకుండా మన తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ ఐకమత్యంగా ఆయన జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాంటి మహనీయులను తలుచుకుంటాం మన నిజంగా మన అదృష్టం. కొంతమంది జీవితంలో పోరాటం చేసి ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తుల్ని అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈయన కూడా 40 ఏళ్ళు అయిపోయినా కానీ, చనిపోయి 40 ఏళ్ళు అయిపోయినా కానీ ఇంకా ప్రజల గుండెల్లో పదిలంగా ఉన్న ఇలాంటి మహానుభావులను మనం స్మరించుకుంటూ వాళ్ళ బాటలో మనం అందరం కూడా నడవాలని చెప్పేసి కోరుకుంటూ అందరినీ ఇది ఇంత ఇంత ఘనంగా జరుపుకుంటూ నిజంగా మన అదృష్టం బేసిక్గా ఆయన జయంతి వేడుకల్ని ప్రతి సంవత్సరం ఇలాగే తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కలిపి ఇక్కడ అద్భుతంగా చేస్తా ఉన్నారు గుడివాడలో. ఆయన జయంతిని పూర్తిని మళ్ళీ చాటుకుంటూ మనకి గుడివాడ నియోజకవర్గం మొత్తం ఆయన తలుచుకుంటూ ఇంకా 40 ఏళ్ళ తర్వాత కూడా ఆయన బాటలో నడుస్తానికి ఇంతమంది ముందుకు వస్తాం నిజంగా మంచి విషయం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మోహన్.
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అలంకారం జరిపి అమ్మవారికి కూరగాయలు, పండ్లతో శాకాంబరి అలంకార దర్శనం ఇస్తారని, అనంతరం నీరాజన మంత్రపుష్పం తీర్థప్రసాదం అందజేయబడునని, ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా పాల్గొని తీర్థప్రసాదములు అమ్మవారి కరుణా కటాక్షములకు పాత్రలు కావాలని పద్మలపాలెం గ్రామస్తులు అమ్మవార్లకు సారే పట్టు వస్త్రాలు సమర్పించారని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో శ్రీ అమ్మవారి దేవాలయం మండపాలు అన్నీ కూడా పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలతో శాకాంబరి అలంకరణ చేయడం జరుగుతున్నది. ఈ నెల 6వ తేదీ ఆదివారం ఉదయం నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి ఆసాది వెంకటేశ్వర స్వామి సిబ్బంది సమిష్టిగా శ్రీ అమ్మవార్లకు శాకాంబరి అలంకరణ చేస్తాము. ఈ సంవత్సరం ముఖ్యంగా మా ముఖ్య అర్చక స్వామి ఆసాది స్వామి సిబ్బంది సమిష్టిగా దాతలను కూడా ప్రోత్సహించి కాయగూరలు, పళ్ళు, ఆకుకూరలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాతలు ఇవ్వగా ఇంకా అవసరమగు దేవస్థానం ఏర్పాటు చేయడం, అనగా దాతలు మరియు దేవస్థానం సంయుక్తంగా ఈ శాకాంబరి అలంకరణ మహోత్సవం జరుపండు. ఈ శాకాంబరి అలంకరణ ఈ దేవాలయంలో ఎప్పటి నుండి చేస్తున్నాము, ఆ విశిష్టత, ఇతర వివరములన్నీ కూడా మా ముఖ్య అర్చక స్వామి శివశంకర్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమతి కొండలమ్మ వారి క్షేత్రంలో ఆషాఢ మాస సందర్భముగా గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క అమ్మవారికి శాకాంబరిగా అలంకరణ నిర్వహించడం జరుగుతుంది. పూర్వకాలంలో అత్యంత కరువు దాపరించడంతో, అలాగే యొక్క రాక్షసుడు దేవతలందరినీ పీడిస్తూ ఉండగా వారందరూ కూడా వెళ్ళి గుహలో దాక్కుని ఆ అమ్మ ఆకలి దప్పులు తరమడిస్తూ ఉండగా ఆ పరాశక్తిని ప్రార్థించగా ఆవిడ శాఖలు అనగా కూరల్ని, ఆకుకూరల్ని, పళ్ళని తీసుకొచ్చి వారి ఆకలి తీరుస్తుందట. అప్పటి నుంచి కూడా అమ్మవారి శాకాంబరిగా భక్తుల యొక్క బాధను తీరుస్తూ విరాజిల్లుతున్నది. ఈ యొక్క క్షేత్రంలో గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క వారి యొక్క అలంకారం నిర్వహించడం జరుగుతున్నది. ఈ సంవత్సరము 6వ తారీఖు ఆదివారం నాడు శ్రీ అమ్మవారికి ఏకాదశి పర్వదినమున శ్రీ అమ్మవారికి శాకాంబరిగా అలంకరించడం జరుగుతున్నది.
Krishna జిల్లా గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయంగా విఎం రంగా పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఎంతో పాటుపడ్డారని, ఆయన ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్చుకోలేకపోయారని, దశాబ్దాలు గడిచినా ఆయన ప్రజలకు చేసే సేవలు చిరకాలం గుర్తుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, టౌన్ అధ్యక్షులు గోర్ల శ్రీను, మేరుగుమాల కాళీ, అడపాల అప్పారావు, మహిళా అధ్యక్షురాలు Madasu Venkatalakshmi, SK Baji, Sheikh Syed, Paleti Chanti, Matta John Victor, party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ యమునగా, జోహార్ యమునగా, జోహార్ యమునగా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కాపు ముద్దుబిడ్డ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి పురస్కరించుకుని మరి గుడివాడ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో Gudivada Congress party YSR Congress party కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకి జయంతి వేడుకలు చెప్పడానికి వచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అట్లాగే మరి ఆయన ఈ రోజుకి 37 సంవత్సరాలు అయిపోయినా మనందరి గుండెల్లో కూడా ఒక సింహస్థాయిగా నిలబడి ఉన్నటువంటి వ్యక్తి మరి వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఎన్ని జన్మలున్నా ఆయన్ని మర్చిపోలేం. మనమే కాదు, మన తరం కాదు, వచ్చే తరం కూడా ఆయన్ని మర్చిపోలేనటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆయన ఆశయాల్లో కూడా మనం అందరం కూడా ముందుకెళ్ళి ఆయన చేసిన 100 మందిలో కనీసం ఒక 10 అయినా సరే మన ఆశయాలు తీసుకుని ఆయన మన
ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి 78వ జయంతి వేడుకలని స్థానిక రాజేంద్ర నగర్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, మహిళామణులు, అదేవిధంగా వంగవీటి మోహన రంగా గారి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ రోజు ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఆయన పేరు వింటేనే ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం కూడా కలిగే పరిస్థితి ఉందంటే ఆయన ఎటువంటి వ్యక్తో, ఆయన ఏ విధంగా ప్రభావితం చేయగలడనేది ఇప్పుడు పుట్టిన.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ గారి జయంతి పురస్కరించుకుని గుడివాడ కొడాలి నాని గారి, మాజీ శాసనసభ్యులు కొడాలి నాని గారి ఆధ్వర్యంలో మన గుడివాడ వైఎస్ఆర్సీపీ పార్టీ ముందు ఈరోజు జయంతి కార్యక్రమం నిర్వహించడం, దానికి పెద్ద ఎత్తున పార్టీ కార్యవర్గం అంతా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా భారీ సంఖ్యలో వచ్చి ఇంత జయప్రదం చేయడం చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా 35 ఏళ్ళుగా వస్తుంది.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని 33, 34, 35 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని ఎమ్మెల్యే రాము నిర్వహించారు. AP warehousing corporation chairman Ravi Venkateswararao party నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజలు ఆప్యాయంగా పలకరిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలులో సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమం కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఆర్థిక సమస్యలు తలెత్తి ఏడాది పాలనలో అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిలోని ఇంటింటికి సంక్షేమాలను అందిస్తున్నామని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఎమ్మెల్యే రాము వెంట ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
ఏమా ఎవరికైనా పెన్షన్ వస్తుందా ఇంట్లో? వస్తుందా? 1 తారీఖు కల్లా వచ్చేస్తుందా? 4000 వస్తున్నాయమ్మా, 4000 వస్తుంది. 1000 రూపాయలు బాబు గారు పెంచారు తెలుసు కదా. అలాగే మనకి దీపం పథకం ఉంది, ఇది కూడా వస్తున్నాయి కదా. గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ బండ్లు. ఓకే, పిల్లలు ఎవరు ఉన్నారని పిల్లలు జాగ్రత్త అమ్మా. బియ్యం కూడా ఇంటికి వచ్చేస్తున్నారు కదా, మంచిదని. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారా? సరే, ఎవరికి ఎంత వయసు? నలుగురు ఉన్నారుగా. 3 సంవత్సరాలు బాబు, వయసు ఇద్దరు వెళ్తున్నారు. ఇద్దరికి బడ్డీ అమ్మా, తల్లికి వందనం పడిందా? బాబు గారి పాలన అట్ట ఉంది మీకు, బాగుందా? ఇలాగే ఆయన ఆశీర్వదించండి, ఇంకా బాగా చేసుకుంటాం.
మీకు ఏం అవసరం వచ్చినా కానీ నా దగ్గర రండి. ఓకే, బాగు చేసుకుందాం. ఇంకో నలుగురికి ఉపాధి కల్పించేట్టుగా నేను మీకు ఏర్పాటు చేస్తాను, హెల్ప్ చేస్తాను నేను.
40 సంవత్సరాలు మెయింటైన్ చేస్తాను.
అవునండి, మంచి మంచి పని చేస్తున్నారు.
సార్, ఈ సందులో వీరు అన్ని విధాలుగా ఎవరికైనా సాయం చేస్తారు.
Thank you అండి.
ఆయన సొంతంగా ఇక్కడ ఈ సొంతంగా ప్రతి సంవత్సరం సొంతంగా ఇక్కడ రామాల పూజ చేస్తారు.
ఇలాంటి వాళ్ళు కావాలి సమాజానికి. అవునండి,
శ్రీరామనవమి 1000 మంది భోజనాలు
శ్రీరామనవమి చేసి 1000 మందికి అన్నదానం చేస్తామండి.
వెరీ గుడ్ అండి.
ఆయన సొంతంగా చేస్తారు.
ఇలా నాకు వాటి కంటే కూడా ఇలా అంతమందికి ఉపాధి కల్పిస్తే నాకు చాలా ఇష్టం. మీకు ఏం కావాలన్నా రండి.
సార్, మళ్ళీ పెళ్ళి వాళ్ళు ఎవరికైనా సాయం చేస్తారు సార్.
బాగున్నారా? పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? 4000 వస్తుందా? ఎందుకు పెరిగింది? బాబు గారు పెంచారమ్మా.
1000 రూపాయలు పెరిగిందమ్మా.
1000 రూపాయలు బాబు గారు పెంచారు.
ఒకేసారి 1000 రూపాయలు పెంచారు రాగానే.
1000 రూపాయలు మీకు సరిపోవట్లేదు అని ఉద్దేశం. ఓకే, అట్లాగే పిల్లలు ఎవరైనా ఉన్నారా? చదువుకునే పిల్లలు? మీ బాబు ఉందండి? బాబు అండి, బాబు లేదు. చదువు అందరం పడుదామా దీంట్లో? సో అందరికి ఇది కూడా వస్తుంది కదా, గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి కదా, అన్ని బాగా చేసి పెడుతున్నాం. మీ బాబు గారిని గుర్తుపెట్టుకోండి. ఆయన thank you అమ్మా, thank you, thank you,
Telugu Desam అంటే నాకు చాలా ఇష్టం అండి.
thank you అండి. ఇలాంటి వాళ్ళు ఉండబట్టి ఇంకా చూడండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.